హుస్నాబాద్ పట్టణంలోని క్విట్ ఇండియా దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ చౌరస్తా పార్టీ పతాకాన్ని ఆవిష్కరించిన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మంత్రి పొన్నం ప్రభాకర్ ఈరోజు చారిత్రాత్మకమైన దినం బ్రిటిష్ వారి చేతిలో బందీ అయిన దేశం నుండి వదిలి వెళ్లలని శాంతియుతంగా మహాత్మా గాంధీ నాయకత్వంలో మహా ఉద్యమంగా క్విట్ ఇండియా ఉద్యమాన్ని చేయడం జరిగింది ఆ మహత్తర ఉద్యమాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది స్వతంత్రం కోసం పోరాడిన విధంగా సమాజాన్ని కాపాడుకోవడానికి మన సమస్యలను పరిష్కారం కోసం అలానే వ్యవహరించాల్సిన అవసరం ఉంది ఆ ఉద్యమ స్ఫూర్తితో రాబోయే కాలంలో వాతావరణ కాలుష్యాన్ని తగ్గించాలంటే మొక్కలు నాటాలి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే కాలుష్యాన్ని నివారించే చర్యలు తీసుకోవాలి వాతావరణాన్ని పరిశ్రమంగా ఉంచుకోవాలి భారతదేశాన్ని అఖండ భారతదేశం ఐక్యంగా అభివృద్ధి చేసుకోవాలి దేశంలో మనందరం బాధ్యతగా శ్రమపడి ముందుకు వెళ్ళాలి స్వాతంత్ర్య ఉద్యమంలో క్విట్ ఇండియా పోరాటంలో బ్రిటిష్ అణిచివేతలో అమరులైన వారికి నివాళులు ఆర్పిస్తున్న స్వతంత్ర ఫలాలు అందరికీ చేర్ విధంగా అందరూ వ్యవహరించాలి ఒక చారిత్రాత్మక చేతిలో బందీ వదిలిపో వెళ్ళమని శాంతియుతంగా మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో బాంబేలో జరిగినటువంటి కాంగ్రెస్ సమావేశంలో నిర్ణయం తీసుకొని ఒక మహా ఉద్యమంగా భారత్ను వదలండి ఫిట్ ఇండియా అనే నినాదంతో ప్రారంభించినటువంటి మహోద్యమానికి గల ఈ రోజు మనం అందరూ కూడా మరొకసారి స్మరించుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు కూడా మనం కొన్ని ఫిట్ చేయాల్సిన అవసరం ఉంది మన దగ్గర సమాజాన్ని కాపాడుకోవడానికి కొన్ని ఆనాడు తీసుకొని ఏదైతే దేశంలో మనం స్వతంత్రం కోసం పోరాడినమో ఈరోజు కూడా కొన్ని సమస్యలు పరిష్కరించుకోవడానికి మనందరం కూడా కొన్ని అంశాల పట్ల అంతే తీవ్రంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది ఇలా మనం రాబోయే కాలానికి పారిశుద్ధ్యాన్ని లేదా వాతావరణ కాలుష్యాన్ని నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్కరూ ప్లాంటేషన్ చేసుకోవాలి ఆరోగ్యం కాపాడుకోవాలంటే అనేక రకాలుగా ఈరోజు పెరుగుతున్నటువంటి కాలుష్యాన్ని నివారించే విధంగా చర్యలు తీసుకోవాలి అదే విధంగా ఆరోగ్యపరమైన అంశాలకు సంబంధించి కావచ్చు లేదా ఉత్పత్తికి సంబంధించుకోవచ్చు లేదా అనేక అంశాలకు సంబంధించి భారతదేశాన్ని అఖండ భారతదేశంగా ఐక్యంగా అభివృద్ధి దేశంగా తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరు కూడా మనం ఇంత కష్టపడి సాధించుకున్న స్వతంత్రం దేశంలో మనందరం కూడా మన బాధ్యతగా మనకు వచ్చినటువంటి అవకాశాన్ని శ్రమను పడి అన్ని రకాల ముందుకు తీసుకునే ప్రయత్నం చేయాలని సందర్భంగా ఆకాంక్షిస్తూ ఆనాడు ఈ యొక్క పోరాటంలో క్విట్ ఇండియా పోరాటం కూడా ఆంగ్లేయులు అణచివేసేటువంటి సందర్భంలో అమరులైన వారందరికీ నివాళులు అర్పిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారు ఇచ్చినటువంటి స్వతంత్ర వేడుకలు స్వతంత్ర ఫలాలు అందరూ కూడా చేరే విధంగా అందరూ బాధ్యతగా వివరించాలని ఆకాంక్షిస్తా